హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ అయితే శనివారం రోజు అయితే తీసాను అనమాట. ఇంకా ఉదయాన్నే లేచి ముందైతే వాకిలు ఊడ్చి కలాపైతే జుమ్మేశాను అనమాట. ఇంకా ముగ్గు అయితే వేస్తూ ఉన్నాను. ఈరోజు శనివారం కాబట్టి వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకుందాం అని చెప్పి కొంచెం పెద్ద ముగ్గే వేసానులేండి. ఎంతైనా సరే శనివారము అలానే శుక్రవారం ఇంటి ముందు మంచిగా పెద్ద ముగ్గు వేసుకుంటేనే బాగుంటుంది కదా. మిగతా నార్మల్ డేస్లో అంటే అంత చిన్న ముగ్గు వేసినా ఏమి ఉండదు, అంత మంచిగా అనిపించదు. పూజ చేసుకునే రోజు మాత్రం వాకిలి ముందు ఇంకా కొంచెం మంచి ముగ్గు ఉంటే బాగుంటుంది అనిపించింది నాకైతే. ఇంకా శనివారం కాబట్టి ఎలాగో పూజ చేస్తాను కదా, ఇంకా అందుకే ఈరోజు కొంచెం పెద్ద ముగ్గే వేస్తున్నాను. నిజానికి నాకు అంత మంచిగా ముగ్గులు అయితే రావు, ఏదైనా చూసానంటే ట్రై చేస్తా కానీ మోడల్ ముగ్గులు అంటే కొంచెం డిజైన్ డిజైన్వి, కానీ ఎప్పుడు కూడా మిగతా నార్మల్ డేస్లో చిన్న చిన్న ముగ్గులే వేస్తూ ఉంటాను. 5 చుక్కలది చిన్న ముగ్గులే వేస్తాను. కానీ శుక్రవారము శనివారం మాత్రం కొంచెం పెద్ద ముగ్గులు వేయడానికి చూస్తాను అనమాట. అంటే నాకు అంత గుర్తుండవు, మర్చిపోతాను. ఈ ముగ్గు వేసినా సరే మర్చిపోతూ ఉంటాను. అసలు నాకు అంతగా ముగ్గులు అయితే చిన్నప్పటి నుండి అలవాటు కొంచెమే, మరీ అంత ఎక్కువైతే కాదు. అన్ని ముగ్గులు అయితే రావన్నమాట నాకు. మరి ఏదో వచ్చినవే వేస్తూ ఉంటాను మిగతా రోజుల్లో. శుక్రవారం మాత్రం శనివారం మాత్రం కొంచెం మంచిగా వేద్దాం అనుకుంటాను. ఇంకా ముగ్గు అయితే వేసేసాను. సైడ్ మాత్రం ఎప్పుడు లైన్స్ లాగా గీస్తాను అనమాట. కానీ ఈసారి మాత్రము డిజైన్ లాగా అయితే వేసేసాను. ఈ డిజైన్ వేసినప్పుడు నాకు ఒకటి అనిపించింది, చిన్నప్పుడు మేము స్కూల్ డేస్లో ప్రాజెక్ట్ వర్క్స్ ఇచ్చేవాళ్ళు. ఇంకా కలర్ పేపర్ మీద సైడ్ లైన్స్ అంటే మధ్యలో పేపర్ మధ్యలో మాత్రం అంటే ప్రాజెక్టుకి సంబంధించింది రాస్తాం కదా, సైడ్స్ మాత్రం మంచిగా కనిపించాలని చెప్పి డిజైన్స్ అయితే వేసేవాళ్ళము ఫ్లవర్స్ తోటి మా ఫ్రెండ్స్ మేము, ఇంకా బాగా కనిపించాలి ప్రాజెక్ట్ అని చెప్పి. అవైతే గుర్తుకొచ్చింది ఈ డిజైన్ ముగ్గుకి సైడ్ డిజైన్స్ వేస్తే చిన్నప్పుడు రోజులు భలే గుర్తుకొస్తాయి అప్పుడప్పుడు నాకైతే. ఇంకా ముగ్గు అయితే ఇలా వేసేసాను అనమాట. చిన్నగానే వేసానులేండి, కొంచెం బాగుంది, నాకైతే బాగా నచ్చింది మోడల్గా, అంటే చూడ్డానికి బాగుంది. ఎప్పుడు కూడా ఇంత మంచిగా వేయలేదనమాట. వేసినా సరే కలర్స్తో వేసేదాన్ని, ఈసారి మాత్రం ఎందుకు కలర్స్తో వేయబుద్ది ఇలా, అందుకని చెప్పి ఇలా సింపుల్గా అయితే వేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. ఇంకా ముగ్గులో వేసిన పసుపు కలర్ అనేది రెడ్ కలర్ అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను అనమాట. రేషన్ బియ్యాన్ని మిక్సీ పట్టేసి ఇంకా దాంట్లో ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ వేసుకోవచ్చు, లేదు మన దగ్గర కలర్ ఉంటే కలర్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఒకవేళ కలర్ కూడా లేదంటే పసుపు అంటే పసుపు కలర్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోవడమే, ఈజీయే. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను, చూసిన వాళ్ళైతే ట్రై చేయండి, ఈజీగా బాగుంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా మనము పసుపు కుంకుమ వేస్తే అవి తొక్కుతూ ఉంటారు పిల్లలు కానీ మనం కానీ, ఎందుకు అలా వేయడం అనిపించింది. ఇంకెలా నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను. కలర్స్ అయితే అయిపోయినాయి అనమాట, అందుకని చెప్పి ఇంక ఇలాగే ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకున్నాను. ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. కొంచెం తెల్లవారుజామున చూపిస్తే కొంచెం అంతగా కనిపించదు కదా అని చెప్పి మళ్ళీ ఉదయాన్నే ఒక చిన్న క్లిప్ అయితే తీశాను. ఇంక ఇంట్లో పని మొత్తం అయితే చేశాను అనమాట. ఇంకా అరవింద్ ఈరోజు స్కూల్కి కూడా పంపించట్లేదు, ఈరోజు శనివారము. నేను వెళ్ళాడు మొన్న అంటే మొన్న వరుసగా దసరా సెలవులు వచ్చింది కదా, సెలవులు వచ్చిన తర్వాత ఇంకో రోజు కూడా ఎక్స్ట్రా సెలవు తీసుకున్నాడు. తర్వాత ఒక రోజు వెళ్ళాడు. ఇంకా శనివారం నుండి ఇంకా స్కూల్ మానేశాడు అనమాట.
మా చిన్నోడికి
ఒక అలవాటు అయిపోయింది, వరుసనే 3 రోజులు కానీ 2 డేస్ కానీ అలా సెలవులు ఇస్తే మాత్రం ఇంకా నెక్స్ట్ రోజు వెళ్ళనని ఏడుస్తూనే ఉంటాడు. కానీ ఇదివరకు బాగా వెళ్ళేవాడు, స్కూల్కి వెళ్ళమంటే ఏడవకుండా బాగానే వెళ్ళేవాడు. కానీ ఈ మధ్య కొంచెం అల్లరి చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఏబీసీలు రాయిస్తూ ఉంటారు కదా ఇంకా పెరిగే కొద్దీ, అందుకని అనుకుంటా నాకైతే అలానే అనిపిస్తుంది తను ఏడుస్తుంటే. ఇంక ఇక్కడైతే ఇంట్లో పని మొత్తం అయిపోయాక అరవింద్కి కూడా స్నానం చేయించేసాను. ఇంకా వంట పని కూడా అయిపోయిందిలేండి. టిఫిన్ అంతా మొత్తం అంతా అయిపోయాక పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. అంటే టిఫిన్ అయిపోయింది, మా వాళ్ళు తిన్నారు, నేను ఇంకా పూజ అయ్యాక తిందామని చెప్పి ఆగాను అనమాట. ఇంకా పూలు అయితే ఉన్నాయి, బాగా అనిపించింది. ఎప్పుడు మందార పూలే పెడతా కదా, ఈసారి చామంతులు గులాబీలతో పెట్టాను, నాకు బాగా అనిపించింది అనమాట. నేను ఎప్పటి నుండో అనుకుంటున్నాను తులసి మాల వేయాలని చెప్పి, కానీ మా ఇంటి వైపు ఎవరు రారు అలా మాలలు అమ్మేవాళ్ళు. ఇంకా ఉన్న వాటితోనే చేసుకుంటూ ఉన్నాను. ఒకవేళ కావాలి అనుకుంటే పూల షాప్కి ఆల్రెడీ మాకు దగ్గరలో ఉన్న కూరపాల్లో చూశాను, కానీ దొరకలేదనమాట. ఇంకా అమరావతి కానీ సత్తెనపల్లి కానీ వెళ్తే దొరుకుతాయి అనుకుంటా, మరి నాకైతే అంతగా తెలీదు. ఇంకా ప్రసాదంగా అయితే కొంచెమే సేమియా చేశాను, మరీ ఎక్కువ చేయలేదు. ఎందుకంటే ఆల్రెడీ పండగ 3 డేస్ స్వీట్స్ అలానే పరమాన్నం తిని మా వాళ్ళందరికీ అంటే జలుబు చేసింది అనమాట. నాకు కూడా లైట్గా వచ్చింది. ఇంకా మరీ ఎక్కువ చేస్తే మళ్ళీ ఇంకా ఎక్కువ అయిపోద్ది అని చెప్పి కొంచెమే చేశాను దేవుడి వరకు. అంటే కొంచెం ఎక్కువే లేండి, మరీ అంత తక్కువైతే కాదు, కొంచెమే అనమాట చేసింది. ఇంకా ప్రసాదంగా అట్టుపళ్ళు కూడా లేవని చెప్పి ఇంకా ప్రసాదం లాగా అయితే సేమియా అయితే చేశాను అనమాట.
కొంతమందికి ప్రసాదం
చేయడానికి కుదరదు, ఇంకా అట్టుపళ్ళు కానీ ఏమీ లేకపోతే అంటే ఏం పెట్టచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టొచ్చా లేదా అని కూడా కామెంట్ చేయండి తెలిసిన వాళ్ళు, నాకు తెలియదు అనమాట, అందుకే అడుగుతున్నాను. అది కాక శనివారం పూట వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు చాలామంది పిండి దీపాలు పెడతారు కదండి. ఆ పిండి దీపాలు నార్మల్గా మనం పూజ చేసుకుంటాం కదా శనివారం పూట, అప్పుడే పెట్టుకోవాలా లేదనుకుంటే చాలామంది 7 శనివారాల వ్రతం చేస్తారు కదా, ఆ రోజు కూడా పెట్టుకుంటారు. అప్పుడే పెట్టాలా వ్రతం చేసినప్పుడు, మిగతా రోజులు కూడా వ్రతం చేయకపోయినా చిన్నగా పూజ చేసుకున్నప్పుడు కూడా పెట్టుకోవచ్చో లేదో కామెంట్ చేయండి. నాకు అసలు తెలియదు అనమాట అంతగా. నేను చూశాను కొంతమంది అలా చేయడము పూజ, అంటే పిండి దీపాలు పెట్టుకొని ఇలా నార్మల్గా ఇంట్లో శనివారం పూట వ్రతం చేసుకోలేకపోయినా సరే నార్మల్గా వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకున్నప్పుడు పిండి దీపాలు పెట్టుకోవచ్చు పెట్టుకోకూడదో కొంచెం కామెంట్ చేసి చెప్పండి తెలిసిన వాళ్ళైతే. ఇంక ఇక్కడైతే బ్యాగ్లో బట్టలు అయితే సర్దుకుంటున్నాము. అరవింద్ స్కూల్కి వెళ్ళకపోవడానికి కారణం వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. అందుకని చెప్పి అయితే బట్టలు అయితే సర్దుతూ ఉన్నాను. ఎందుకంటే మేము పండక్కే వెళ్ళాలి, కుదరలేదు. అంటే పండక్కి ఎందుకు వెళ్ళలేదంటే మా వారు రానన్నారు, ఇంకా మేమిద్దరమే కాబట్టి ఆ బస్సులు చాలామంది జనాలు ఉంటారు. ట్రైన్ ఉంటుంది కానీ ట్రైన్లో కూడా అలానే జనాలు ఉంటారు. ఇంకా బస్సులో అయితే సీట్లు ఖాళీగా ఉండవు, నుంచోవాలి, బ్యాగ్ పట్టుకోవాలి, మళ్ళీ అరవింద్ని పట్టుకోవాలి. ఎందుకు ఆ తలకాయ నొప్పి. పండగ అయిపోయిన తర్వాత ఒక 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత వెళ్దాం అనుకున్నాము. ఇంకా అలానే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు బయలుదేరుతున్నాము. ఇంకా అరవింద్ బట్టలు అయితే సర్దుతూ ఉన్నాను, నావి అరవింద్వి. నిజానికి మేము అక్కడ ఉండేది ఒక వారమైనా సరే ఏంటో బ్యాగ్ నిండా బట్టలు సర్దేసుకుంటాము ఏదో ఒక 20 రోజులుగా ఉన్నట్టుగా.
అలా అలవాటు అయిపోయింది ఫస్ట్ నుండి. బట్టలే ఎక్కువ ఉంటాయి మా బ్యాగ్లో ఇంకా మిగతా సామానం కంటే కూడా. ఇంకా బట్టలు అయితే కొన్ని ఇంకా తీసేసాను అనమాట. ఎక్కువ బట్టలు అయిపోయినాయి అరవింద్వి. మళ్ళీ ఇవన్నీ ఎందుకులే మోయాలి నేనే, మళ్ళీ అరవింద్ని కూడా నేనే పట్టుకోవాలి కాబట్టి ఎందుకులే అంత అనిపించింది. లగేజ్ అయితే కొంచెమే తీసుకుని వెళ్దాము అనిపించింది. ఫస్ట్లో నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే నేను ఒక్కదాన్ని అసలు వెళ్ళేదాన్ని కాదు, మా వారు ఉంటేనే వెళ్ళేదాన్ని, లేదంటే వెళ్ళకుండా ఉండిపోయేదాన్ని, ఆగిపోయేదాన్ని. తర్వాత తర్వాత ఇంకా నేనే బస్సులో వెళ్ళడం అలవాటు చేసుకున్నాను. ఇంకా చాలా దూరమే బస్సులో అయితే ఖచ్చితంగా 5 గంటలు టైం పట్టిద్ది, అలా లేదన్నా అంటే బస్సులో వచ్చే టైం బట్టి. ఇంకా అమరావతి నుండి విజయవాడ వెళ్ళడానికి కొంచెం టైం పట్టిద్ది అనమాట బస్సులో రావడానికి. ఇంకా విజయవాడ నుండి ఏలూరుకి నాన్ స్టాప్ బస్సులు ఉంటాయి, ఎక్కడ ఆగవు, నాన్ స్టాప్ బస్సు ఎక్కేస్తే సరిపోద్ది అనమాట. బస్సులే నాకు కొంచెం మంచిగా అనిపించిద్ది వెళ్ళడానికి అమ్మ వాళ్ళ ఇంటికి, అంటే నేను అరవింద్ అయితే మాత్రమే. ఇంకా అరవింద్ కాకుండా మా వారు కూడా వస్తే ట్రైన్కి వెళ్ళిపోదాం అనుకుంటాము. ఎందుకంటే మా వారు ఒకవేళ బైక్ తీసుకురాకుండా ఉంటే, అంటే నాకు ట్రైన్ అంటే కొంచెం భయము. ఎందుకంటే ఒకవేళ మన దగ్గర ఏమైనా దొంగలు వచ్చి బ్యాగ్ లాగేసుకుని వెళ్ళిపోయినా ట్రైన్ కదండి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతారు, బోగీస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. అదే బస్సులో అయితే అలాగ ఉండదు అనిపించిద్ది, ఎందుకంటే బస్సులో ఒక్క డోరే కదా ఉండేది, ఇంకా బస్సు ఆపితేనే దిగాలి. ట్రైన్ అంటే అలా కాదు అనిపించిద్ది. ట్రైన్లో నాకు అంత మంచిగా అనిపించదు అనమాట. ఎప్పుడు ట్రైన్ ఎక్కాలన్నా నేను ఒక్కదాన్నే భయం. నేను ఇప్పటికొచ్చి ఒక్కదాన్ని కూడా ఎక్కలేదన్నమాట. అదేంటో కానీ ఫస్ట్ నుండి ట్రైన్లో ట్రావెల్ చేయాలంటే కొంచెం భయమే. మా వారు వస్తే మాత్రం, లేదంటే మా అమ్మ కానీ ఉంటే వెళ్తాను, కానీ లేదంటే ఒక్కదాన్ని మాత్రం అస్సలు వెళ్ళను. ఇంకా బ్యాగ్ అయితే సర్దేసుకున్నాము. ఇంకా మా వాడు ఆనందానికి హద్దులు లేవు, ఎందుకంటే స్కూల్ ఉండదు, ఇంకా ఆడుకోవడమే కదా. ఇంకా నాకేంటంటే ఇలాగ వారం రోజులు అంటే కొంచెం ఏబిసిడీలు ఇప్పుడిప్పుడే కొంచెం నేర్చుకుంటూ ఉన్నాడు, అవి కూడా మర్చిపోతాడని చెప్పి. ఇంకా అదేంటో కానీ నాకు ఫస్ట్ నుండి కూడా అంటే అమరావతి నుండి విజయవాడ వెళ్ళే బస్కి మాత్రం కొంచెం టెన్షన్ టెన్షన్గానే ఉండిద్ది. ఎప్పుడు వెళ్తాము ఇంటికి, ఎప్పుడు వెళ్తామో, టైం అయిపోతుంది, ఇంకెంతసేపు జర్నీ అని చెప్పి. కానీ అదేంటో విజయవాడలో ఏలూరు నాన్ స్టాప్ బస్ ఎక్కానంటే నిదానంగా వెళ్ళిపోవచ్చులే, హ్యాపీగా వెళ్ళిపోవచ్చు అనిపించిద్ది. ఎందుకంటే ఆ బస్సులో సీట్లు కూడా కొంచెం మంచిగా ఉంటాయి, బాగుంటాయి. కొంచెం ఖాళీగా ఉన్న బస్సు ఎక్కితే మాత్రం ఇంకా అరవింద్కో సీటు నాకో సీటు, ఇంక ఇద్దరం మంచిగా చూసుకుంటూ ఏమైనా స్నాక్స్ తినుకుంటూ అయితే మంచిగా వచ్చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఇది సండే రోజు అయితే అమ్మ నాన్ వెజ్ వండిద్ది. ఇంకా మేము వచ్చామంటే నాకు ఎంతో ఇష్టమైన రొయ్యలు. నాకు ఏలూరులో ఉన్నానంటే ఖచ్చితంగా అమ్మ అయితే రొయ్యల కూర వండిద్ది అనమాట.
నేను వచ్చి
ఎందుకంటే అటువైపు దొరుకుతాయి, కానీ నాకు వండుకోవడం అంత రాదు. అంటే రొయ్యలు క్లీన్ చేసుకోవడమే ఎక్కువసేపు పట్టిద్ది, కొంచెమే వండింది. నేను ఎందుకంటే ఈ ప్లేట్ ఇలా ఉంది అంటే నేను ఫస్ట్ ఆల్రెడీ కర్రీ వేసేసుకున్నాను, తర్వాత వీడియో తీయాలి కదా అనిపించింది, వ్లాగ్లో తీస్తున్నాను కదా ఇది కూడా తీస్తే ఏముందని చెప్పి మళ్ళీ ఆ కర్రీని అలాగే ఆ గిన్నెలో వేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. నాకు చాలా ఇష్టము, కానీ మా వారికి అంతగా నచ్చదు. నిజానికి గోదావరి వాళ్ళకి రొయ్యలు చేపలు అవంటే చాలా ఇష్టం ఉంటుంది, ఏలూరు నుండి దాటిన వాళ్ళకి, ఇంకా రాజమండ్రి అటంతా. కానీ మా అటు సైడ్ వాళ్ళకి రొయ్యలు అంతగా నచ్చవు అనమాట. తింటారో తినరో కూడా తెలీదు. దొరుకుతాయి కానీ చిట్టి చిట్టి రొయ్యలు దొరకవు, పెద్ద పెద్దవి దొరుకుతాయి. అవి క్లీన్ చేయడమే చాలా ఎక్కువసేపు పట్టిద్ది. ఇంకా కొంచెమే చికెన్ కర్రీ అయితే వండిందనమాట, మరీ ఎక్కువ ఎక్కువ వండలేదు, ఎందుకంటే మేము తింటామో తినమని చెప్పి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో లంచ్కి పిలిచింది, మేము వెళ్ళామని చెప్పి ఇంకా అక్కడికి వెళ్తాం కదా అని చెప్పి ఇంకా కొంచెమే వండమన్నాను, కొంచెమే వండింది. ఇంకా ప్లెయిన్ బిర్యానీ అయితే వండేసింది అనమాట. అంటే ప్లెయిన్ పలావ్ అయితే వండేసింది. ఇంకా నాకు ఎంతో ఇష్టమైన రొయ్యలు అలానే బిర్యానీ మంచిగా కుమ్మేసింది అనమాట. అదేంటో కానీ అక్కడ ఉన్నప్పుడల్లా అప్పుడప్పుడు గుర్తుకొచ్చింది, ఫోన్లో ఏమైనా వీడియోస్ చూసినా సరే అబ్బా నా ఫుడ్ నేను తినలేకపోతున్నాను అని చెప్పి. చేపలు కూడా నాకు అంతగా వండడం రాదు, ఒకసారి వండాను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒకే ఒకసారి. అప్పుడు వ్లాగ్ కూడా తీసి పెట్టానులేండి, అప్పుడు ఒక్కసారే వండింది. అక్కడ చేపలకి ఇక్కడ చేపలకి కొంచెం తేడా అనేది కూడా ఉండిద్ది. నాకేంటో ఏలూరులో చేపలే నచ్చుతాయి, ఎందుకంటే నేను ఇక్కడే కదా ఫస్ట్ నుండి పెరిగింది తినింది. నేను ఎలా అంటే రొయ్యలు చేపలు తిని అలా తింటాను. మా వారు మాత్రం ఓన్లీ చికెన్ మటన్ అంతే రెండే తింటారు. ఇంకా ఆయన తినరు కాబట్టి ఇంకా మా కోసమే స్పెషల్గా తెచ్చుకొని ఏమీ వండుకోలేము, ఎందుకులే అనిపించింది నాకు. తెచ్చుకొని అంటే తీసుకొస్తాను వండుకోండి అంటారు, కానీ నాకు ఒక్కదానికే ఏం తినాలనిపించింది అనమాట. అందుకే నేను అక్కడున్నా సరే అసలు తెప్పించుకోను. ఏలూరు వస్తే మాత్రం నాకు నచ్చిన ఫుడ్ అమ్మతో వండించుకొని మంచిగా తింటాను. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే కొత్తగా టీవీ అయితే తీసుకున్నారు. ఇంకా వైఫై కనెక్ట్ చేసి టీవీకి అయితే ఇంకా యూట్యూబ్లో అయితే నా ఛానల్ అయితే కొట్టాను అనమాట. అంటే నా ఛానల్ నేమ్ టైప్ చేసి నా ఛానల్ అయితే పెట్టాను. నిజానికి ఫోన్లో టీవీ చిన్నగా కనిపిస్తుంది, చాలా పెద్దదే. నాకు బాగా నచ్చింది టీవీ కూడా. అంటే మాకు ఇంత ఉంటుంది కానీ మాది గాడ్ టీవీయే, కానీ ఇంత పెద్దదైతే కాదు, కొంచెం చిన్నదే. మా అమ్మ వాళ్ళది మాత్రం చాలా పెద్దది. నాకు బాగా నచ్చింది. ఇంకా నా ఛానల్లో కొన్ని కొన్ని వీడియోస్ ఉంటాయి కదా, అవి అయితే ప్లే చేసింది అనమాట. ఇంకా మా పెళ్లి వీడియోస్ అవన్నీ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా. ఇంకా మా అరవింద్ బర్త్డే వ్లాగ్ అయితే పెట్టాను అనమాట. నాకు భలే అనిపించింది. అంటే యూట్యూబ్ ఛానల్లో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాక కొంతమందికి నచ్చచ్చు నా వీడియోస్, కొంతమందికి నచ్చకపోవచ్చు. నచ్చినా నచ్చకపోయినా నాకు నచ్చి నేను ఛానల్ స్టార్ట్ చేసుకున్నాను, మా వారికి నచ్చి ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను పక్కన వాళ్ళ మాటలు పట్టించుకోవాల్సినంత అవసరం నాకు లేదు. ఇంకా మా వాడు చూడండి, అప్పుడు అంత చిన్న పిల్లోడు క్లాప్స్ కొడుతున్నాడు. ఇలా వీడియోస్ అన్ని నేను యూట్యూబ్లో పోస్ట్ చేసినా సరే నా ఫోన్లో నుండి ఒకవేళ డిలీట్ అయిపోయి పోయినా, ఇంకా ఎప్పుడైనా స్టోరేజ్ ఎక్కువైపోయినా సరే ఇలాగ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం వల్ల ఆ రోజు ఇలా జరిగింది కదా అని చెప్పి ఇలా టీవీలో పెట్టుకొని చూడంగానే భలే అనిపించింది, భలే హ్యాపీ అనిపించింది నాకైతే. మరి వీడియో లాస్ట్ వరకు చూసారంటే నచ్చే ఉండిద్ది అనుకుంటా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.